ఆ మాజీ ఎమ్మెల్యే మరోసారి పార్టీ మారేందుకు రెడీ అయ్యారా? పెట్టేబేడ సర్దేసుకుని మంచి ముహూర్తం, తగిన సందర్భం కోసం ఎదురు చూస్తున్నారా? లోక్సభ ఎన్నికల టైంలో కారు దిగేసినా ఇప్పుడున్న పార్టీలో ఇమ్మలేకపోతున్నారా? అందుకే పాత గూటికి చేరాలని తహతహలాడేస్తున్నారా? మనిషి ఒక చోట మనసు మరో చోట అన్నట్టుంటున్నారా? ఎవరు ఎక్స్ఎమ్మెల్యే? Let's watch.
Huzurnagar మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి పక్కచూపులు చూస్తున్నారన్న వార్తలు ఉమ్మడి నల్గొండ జిల్లా పాలిటిక్స్లో హాట్ టాపిక్ అయ్యాయి. ఆయన కమలం పార్టీని వీడే ఆలోచనలో ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. స్థానిక బీజేపీలో కుంపట్లకు తోడు పంచాయతీ ఎన్నికల ఫలితాలు కూడా ఆయన్ను తన పాత పార్టీ వైపు చూసేలా చేశాయంటున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో హుజూర్ నగర్ నుంచి బీఆర్ఎస్ తరపున పోటీ చేసిన సైదిరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అనూహ్యంగా వచ్చిన హుజూర్ నగర్ ఉప ఎన్నికలో రెండోసారి బీఆర్ఎస్ నుండే పోటీ చేసి భారీ మెజారిటీతో విజయం సాధించారాయన. ఇక రెండు వేల ఇరవై మూడులో అదే హుజూర్ నగర్లో సైదిరెడ్డికి ఓటమి తప్పలేదు. ఇక ఆ తర్వాత కొద్ది కాలం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండి లోక్సభ ఎన్నికలకు ముందు కారు దిగి కాషాయ కండువా కప్పుకున్నారు. మూడుసార్లు పోటీ చేసిన అనుభవమో లేక అగ్రనేతలతో ఉన్న సన్నిహిత సంబంధాల వల్ల గానీ పార్టీ మారిన వెంటనే సైదిరెడ్డికి నల్గొండ బీజేపీ ఎంపీ టికెట్ దక్కింది. ఓడిపోయినా ఇక్కడ అంతకు ముందు పోటీ చేసిన బీజేపీ అభ్యర్థుల కంటే మెరుగైన ఓట్లు సాధించినట్టు మాత్రం చెప్పుకున్నారు. ఇక ఆ తర్వాత కూడా బీజేపీ నేతగా పార్టీ జాతీయ రాష్ట్ర నాయకత్వం అప్పజెప్పిన అన్ని కార్యక్రమాలను కాదనకుండా నిర్వహించారు మాజీ ఎమ్మెల్యే. పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారం కూడా నిర్వహించారు. అదంతా ఒక ఎత్తైతే ఇటీవలి కాలంలో బీజేపీ కార్యక్రమాలకు హాజరవుతూనే గతంలో తన వెంట నడిచి గెలిపించిన పాత క్యాడర్కు టచ్లోకి వెళ్లడం చర్చనీయాంశంగా మారింది. కేవలం టచ్లోకి వెళ్లడంతో సరిపెట్టకుండా మొన్నటి పంచాయతీ ఎన్నికల్లో వాళ్ల గెలుపునకు తన వంతు సహాయ సహకారాలు అందించారట. సైదిరెడ్డి సహకారం తీసుకున్న వాళ్లు విజయం సాధించడం, వాళ్లంతా బీఆర్ఎస్ నాయకులు కావడంతో ఈ మాజీ ఎమ్మెల్యే తిరిగి గులాబీ గూటికి చేరతారన్న ప్రచారం జోరందుకుంది. సైదిరెడ్డి కారు దిగి బీజేపీలోకి వెళ్లినా బీఆర్ఎస్ హుజూర్ నగర్లో పూర్తిస్థాయి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఎవరికీ ఇవ్వలేదు. దాంతో చాలా మంది నియోజకవర్గ గులాబీ నాయకులు ఆయనకు అప్పటి నుంచి ఇప్పటి వరకు టచ్లో ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లోనే అలాంటి చాలా మందికి పంచాయతీ ఎన్నికల్లో సైదిరెడ్డి సహకరించడం, వాళ్లు గెలవడంతో ఇక పార్టీ మార్పు ఖాయమన్న ప్రచారం జరుగుతోంది. పంచాయతీ ఎన్నికలకు పార్టీ సింబల్తో సంబంధం లేకపోవడం, బీఫామ్స్తో పని లేకపోవడంతో తన అనుకున్న వాళ్ళందరికీ బీఆర్ఎస్లో ఉన్నా సరే మాజీ ఎమ్మెల్యే సహకరించారు అన్నది లోకల్ టాక్. ఇక ఇదే సమయంలో మరో వాదన సైతం తెర మీదకొచ్చింది. కొంతమందికి సహకారం అందించినంత మాత్రాన ఆయన పార్టీ మారతారా, అది తన సొంత క్యాడర్ను పెంచుకునే ప్రయత్నం కూడా అయ్యుండొచ్చు కదా అనే వాళ్ళు సైతం ఉన్నారు. అయితే ఇటీవల వచ్చిన పదవులు, బాధ్యతలు, కొందరు నేతల దూకుడు, మరికొందరితో విభేదాల్లాంటి రకరకాల కారణాలతో ఆయన కమలం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారట. అటు గులాబీ నేతలతో టచ్లో ఉండడం, లోకల్ బీజేపీ నాయకులతో టచ్ మీ not అనడాన్ని చూస్తూ ఉంటే మాత్రం సైదిరెడ్డి పార్టీ మారడానికి మానసికంగా సిద్ధమైపోయినట్టు కనిపిస్తోందని రెండు పార్టీలు మాట్లాడుకుంటున్నారు. తన గురించి ఇంత చర్చ రచ్చ జరుగుతున్న మాజీ ఎమ్మెల్యే మాత్రం స్పందించకపోవడాన్ని చూస్తూ ఉంటే మౌనం అర్ధాంగీకారంగా భావించాల్సుంటుందని విశ్లేషిస్తున్నారు కొందరు. ఇదే సమయంలో మరో మాట కూడా వినిపిస్తోంది. సైదిరెడ్డి పార్టీ మారే ముచ్చట సరేగాని బయటికి వెళ్లేటప్పుడు బీఆర్ఎస్ అధినేత మీద, జిల్లాకు చెందిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పైన చేసిన విమర్శలు, ఆరోపణల సంగతి ఏంటి అన్నది కొందరి క్వశ్చన్. మొత్తం మీద పార్టీ మార్పు ప్రచారంపై శానంపూడి సైలెంట్గా ఉన్నా ఆయన చుట్టూ మాత్రం రకరకాల చర్చలు, విశ్లేషణలు నడుస్తున్నాయి.